No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పన్నెండు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో పచ్చకాకి బ్రేడరు, దీనికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్పారు. రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ అయితే ఈ పుంజుకు సంబంధించిన అవుట్పుట్ని మన ఛానల్లో పెట్టాము, సేల్ అయిపోయింది. ఇక్కడ కనపడుతున్న పిల్లలు మొత్తం పన్నెండు పిల్లలు. పన్నెండు పిల్లలు కూడా కలర్స్ మల్టీ కలర్స్ ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పారు. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం, డబుల్ బాడీలో వచ్చే పిల్లలుగా చెప్తున్నారు. ఎందుకంటే వీటికి ముందు సంబంధించిన బ్యాచ్ బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉంది, సేల్ చేయడం జరిగింది. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినగా చెప్తున్నారు. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేశామని బ్రదర్ మనతో చెప్పారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు దగ్గరలో ఉన్న నల్లపాడు ఫ్రెండ్స్, గుంటూరు సిటీ దగ్గరలో ఉన్న నల్లపాడు అండి. బ్రదర్ పేరు వచ్చేసి shetty గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని చెప్పారు ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటారో వారిని మాత్రమే కాల్ చేయమని చెప్పారు. మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. అలాగే ఈ పన్నెండు పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.